ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం సెప్టెంబర్ 1వ తేదీ నుండి 7వ తేదీ వరకు గల వారఫలాల్లో ధనుస్సు రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ధనుస్సు రాశి వారికి నాలుగో ఇంట్లో రాహు ఉండడం వల్ల ఈ వారం మీ ఆరోగ్యం బలహీనంగా ఉంటుంది. దీని కారణంగా చాలా వరకు మీరు నీరసంగా ఉంటారు. ఎక్కువ ప్రయాణం చేయడం కూడా మీ స్వభావంలో కొంత చికాకును కూడా కలిగిస్తుంది. అటువంటి పరిస్థితుల్లో మీ ఆరోగ్యానికి ప్రాముఖ్యతనిస్తూ ప్రయాణానికి దూరంగా ఉండండి. అలాగే ఈ వారం తెలివైన పెట్టుబడి మాత్రమే ఫలవంతమైంది మీరు అర్థం చేసుకుంటారు. ఈ సమయంలో మీరు సరైన ఆలోచన మరియు అవగాహనని కనబరిచి సరైన వాటిలో పెట్టుబడి పెట్టాలి. దీనికోసం మీ మనసులో మీకు ఏమైనా సందేహం ఉంటే మీరు అనుభవజ్ఞుడైన లేదా పెద్ద వ్యక్తుల సహాయం తీసుకోవచ్చు. అలాగే గతంలో మీ తల్లిదండ్రుల ఆరోగ్యం దెబ్బతిన్నట్లయితే ఈ వారం మెరుగుపడే అవకాశం ఉంది. ఈ కారణంగా మీ మొత్తం కుటుంబ జీవితం చాలా బాగుంటుంది. మరియు ఈ కాలంలో మీరు వాహనం ఆస్తిని కొనడానికి ప్లాన్ కూడా చేయవచ్చు. ఇంకా కెరీర్ పరంగా చూస్తే ఈ వారం మీకు చాలా వరకు శుభప్రదంగా ఉంటుంది. అలాగే ఈ వృశ్చిక రాశిలోని చాలా మంది విదేశీ యాత్రకు వెళ్ళడానికి చాలా శుభ అవకాశాలు ఈ వారంలో లభిస్తాయి. ముఖ్యంగా కొత్త దాన్ని నేర్చుకునేటప్పుడు మీ అభివృద్ధికి తగిన అనేక వనరులని మీరు స్థాపించగలుగుతారు. ఇంజనీరింగ్, మెడికల్ మరియు లా చదివే విద్యార్థులు ఈ వారం మంచి ఫలితాల్ని చూడబోతున్నారు. అయితే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, మేనేజ్మెంట్ మరియు బయోటెక్నాలజీ అధ్యయనం చేసే వ్యక్తులు కొంచెం ఎక్కువ ప్రయత్నం చేసిన తర్వాత మాత్రమే విజయం సాధిస్తారు. కావున మీరు చదువుపై అధిక దృష్టి పెట్టాలి. ఇక ధనుస్సు రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే గురువారం నాడు వృద్ధ బ్రాహ్మణులకి అన్నదానం చేయండి, మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం ధనుస్సు రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 5, 7 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.